విహారీ పెళ్లి మండపంలోకి వచ్చేసరికి అక్కడ ఫ్లెక్సీలో విహారీ వెడ్స్ కనక మహాలక్ష్మి అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. అది చూసి విహారీ ఒక్కసారి షాక్ అయి వెంటనే పరిగెత్తుకుంటూ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, ప్రకాష్ గాడు ఎక్కడున్నాడురా, ఫ్లెక్సీలో వాడి పేరు బదులు నా పేరు పడిందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే విహారీ తన ఫ్రెండ్కు ఫోన్ చేస్తాడు. ఒరే నేను పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను, I need your help అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక జరిగిన విషయం అంతా కూడా విహారీ తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. సో నువ్వు నీ ఫ్రెండ్కి పెళ్లి చేయాలనుకుంటే నీ ఫ్రెండ్ నీకు పెళ్లి చేశాడనమాట. ఇది ఒరిజినల్ రిజిస్టర్ మ్యారేజ్ సర్టిఫికేట్ రా. నీకు ఇష్టమున్నా లేకపోయినా నువ్వు సైన్ చేశావు కాబట్టి మీ ఇద్దరికి రిజిస్టర్ మ్యారేజ్ జరిగిపోయినట్టేరా. ఇప్పుడు నువ్వు ఏ స్టెప్ తీసుకున్నా కూడా నీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి విహారికి తన ఫ్రెండ్ ఫోన్లో చెప్తూ ఉంటే ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆదికేశవులు చాలా సంతోషంగా విహారిని పెళ్లి మండపంలోకి తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఇక కొంతమంది కనక మహాలక్ష్మిని బుట్టలో కూర్చోబెట్టుకొని పెళ్లి మండపంలోకి తీసుకొస్తారు. ఇక పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టమనేసరికి ఇక విహారీ కనక మహాలక్ష్మి తలపై జీలకర్ర బెల్లం పెట్టేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి కూడా విహారీ తలపై జీలకర్ర బెల్లం పెట్టి విహారీ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.